స్టోరీ ఏంటంటే, మూడు రోజుల నుంచి ఆగకుండా వాన పడుతుంది. అదృష్టం ఏంటంటే ఈరోజు మన ఇంటికి జున్ను పాలు వచ్చాయి. జున్ను పాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు ముందుగా మనకు వచ్చిన జున్ను పాలను ఒక పాత్రలో పోసి పొయ్యి మీద పెట్టుకొని హీట్ చేసుకోవాలన్నమాట. ఈ గ్యాప్లో బెల్లం అనేది చూర చూర చేసుకుందాం మనం. ఇదిగోండి, ఇలా నీట్గా సన్న సన్నగా తరిగేసుకొని ఎల్పిటతోని ఆ పౌడర్ తీసి అందులో పోసేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోవాలి. ఒక fifteen ten to fifteen minutes అలా పెట్టేసినాం అనుకోండి, కొంచెం సేపటికి ఇలా అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయిపోయిందో, పొగలు పొగలు వస్తుంది, వాన పడుతుంది. వాన పడేటప్పుడు ఇలా తింటే అదిరిపోతుంది అనమాట. అలా వేడి వేడి జున్నును ఆ గిన్నెలో సర్వ్ చేసుకుని ఒక రెండు కప్పులు లాగించామనుకోండి, అసలు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన అవసరమే ఉండదు. చూడండి ఎంత పొగలు వస్తుంది, ఎంత మంచిగా ఉందో. మీరు కూడా ట్రై చేయండి.